మనోరని.
రాను మూడవ జత అయినటువంటి శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి మండలం, పెద్దకొత్తపల్లి తాలూకా, కొల్లాపూర్ జిల్లా, నాగర్ కర్నూలు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న అభిషేక్ దమ్మన్న గారి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. రాను ఐదో జత వారు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రామకృష్ణారెడ్డి గారు, పైపాడు గ్రామం, వడ్డేపల్లి మండలం వారు దయచేసి సిద్ధంగా ఉండాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 500 అడుగుల దూరాన్ని నిమిషం 12 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. రాను ఐదవ జత శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రామకృష్ణారెడ్డి గారు, పైపాడు గ్రామం, వడ్డేపల్లి మండలం, గద్వాల జిల్లా కంబైన్డ్ శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు, బిజ్జారం గ్రామం, మల్లకల్ మండలం, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలని. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రైతు సోదరులందరూ వెళ్ళి భోజనం చేసుకోవచ్చండి. ఎడ్ల జత యజమానులు మరియు టీం సభ్యులందరూ వెళ్ళాక భోజన కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవచ్చని మరి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి ఈ జత.
యాదన ఇటు సైడ్ రౌండ్ చేయడానికి.
ఇంకా ఐదు జతలు ఇంకా అయిపోతాయి. మొత్తం ఎన్ని జతలు వచ్చినాయి? ఎంత వచ్చినాయి? ఎంత ఎనిమిది వచ్చినాయిగా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. వాటర్ లేవంట ట్యాంకర్. నో ట్యాంకర్. ఆ. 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 ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ డ్రైవర్ జై గారు ఎక్కడ పోయి వాటర్ తీసుకున్నారని ట్యాంకర్ జై గారు, ట్రాక్టర్ డ్రైవర్ అన్న.
ఉం? అర్థం కాలే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్లో ఉన్నాయి ఈ జత. ఆ! ఆ!
చేతుల కట్టలేదు, ఏం లేదు. అది సెలుకోదా?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 ఫీట్ల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 3 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి ఈ జత.
నీవంటివి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 11 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. స్పందన, విజిల్లు, చప్పట్లు, కేకలు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. రెండవ స్థానానికి 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 5 నిమిషాలు. మీరు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. మీరు వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ అండి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అదేవిధంగానే రేపు 6 6 పళ్ళ విభాగం ఉంటుందండి. బండ సైజు కూడా పెరుగుతుంది మరియు ఎడ్ల వయస్సు కూడా ఎక్కువగానే ఉంటుంది. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలండి. సమయం 3 నిమిషాలు.
ఇక్కడ చూడు.
పొద్దున.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ చివరకు వచ్చి తిరిగి 23 అడుగుల 3.5 అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చండి. సమయం 2 నిమిషాలు. సమయం ఆఖరి రెండే 2 నిమిషాలు. మొదటి స్థానంలో కొనసాగాలంటే 18 పట్టెలు పూర్తి చేసి 73 అడుగుల దూరం లాగాలండి. మీరు వెళ్ళే రౌండ్ 16వ రౌండ్. 16వ రౌండ్ 4000 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాల 39 సెకండ్లు 23 అడుగుల 3.5 అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఒకే ఒక్క నిమిషము. ఆ చివరికి వెళ్ళాలా, మన ఈ చివరి రావాలా, తిరగాల, 73 అడుగుల అంగుళం లాగితే మొదటి స్థానం అండి. సమయం 45 సెకండ్లు, 40 సెకండ్లు, 30 సెకండ్లు, 14 నిమిషాల 35 సెకండ్లు, 20 సెకండ్లు అండి. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, 73 అడుగుల రంగమండి. 15 సెకండ్లు.
సెకండ్ ప్లేస్ లో ఉంది.
చేసి 40 అడుగుల 7 అంగుళాలు లాగాయండి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 4290 అడుగుల 7 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.